అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం మనం కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం గురుకుల పాఠశాలకి సమీపంలో ఉన్నామండి. మనతో పాటు రైతు గారు నాగేశ్వరరావు గారు ఉన్నారండి. ఈయన ప్రకృతి వ్యవసాయం పండించడంలో నిష్ణాతులండి. వీళ్ళ నాన్నగారు 30 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేయడం జరుగుతుందండి. అలాగే నాగేశ్వరరావు గారు కూడా 9 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేయడం జరుగుతుంది. అసలు ప్రకృతి వ్యవసాయం అంటే ఏంటి, ఎలాంటి పద్ధతులు అవలంబిస్తున్నారు, దీనివల్ల ఏమన్నా ఆదాయం వస్తుందా, ఎలాంటి పంటలు అనేది ఇక్కడ పండిస్తున్నారు అనేది ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందామండి. నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు ప్రకృతి వ్యవసాయం అనేది ఎన్ని సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుందండి?
మేము ప్రకృతి వ్యవసాయం సుమారుగా నేనైతే 9 సంవత్సరాల నుంచి చేస్తున్నానండి.
9 సంవత్సరాల నుంచి చేస్తున్నారండి.
మా నాన్నగారు అయితే 30 సంవత్సరాల నుంచి ఇదే కొనసాగిస్తారు.
అయితే మీకు ప్రకృతి వ్యవసాయం కోసం మొత్తం అన్ని విషయాలు కూడా క్లుప్తంగా తెలుసండి?
చాలా మట్టికి తెలుసండి.
తెలుసండి. ఓకే అండి. ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఇక్కడ మీరు ఎన్ని రకాల పంటలు అనేది వేసుకున్నారండి?
ఇక్కడ సుమారుగా ఒక 31 రకాల వరకు వేసుకున్నామండి. పళ్ళు అవ్వచ్చు, కాయగూరలు అవ్వచ్చు, దుంపజాతి అవ్వచ్చు.
ఆహా.
సీజనల్‌గా ప్రతిదీ కూడా మాకు ఉంటుందండి.
ఆహా.
ఆయుర్వేదిక్ మొక్కలు కూడా ఉన్నాయండి.
ఆయుర్వేదిక్ మొక్కలు అంటే ఎలాంటి మొక్కలండి?
తులసి, కలబంద, ఉసిరి, మారేడు ఇవన్నీ.
ఆహా. ఓకే అండి. వీటిలన్నిటికి కూడా మీరు ఎలాంటి పదార్థాలు అదే బలం రావడానికి కానీ లేదా పురుగు పోవడానికి కానీ ఎలాంటివి వాడతారండి?
మేము ఈ ప్రకృతి వ్యవసాయంలో ఘనజీవామృతము, ద్రవజీవామృతము ఇవన్నీ కూడా వాడతామండి.
ఆహా.
భూమి సూక్ష్మజీవులు పెరిగి మొక్కలకు కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ కూడా అవి అందిస్తాయి కాబట్టి రసాయన ఎరువులు వాడవలసిన అవసరం అయితే ఏర్పడదు.
ఓకే అండి. ఓకే అండి. వాటి వల్ల మనకి సూక్ష్మజీవులు అనేది ఏర్పడతాయి అంటున్నారు కదా, ఎలాగ వస్తాయండి? ఆ సూక్ష్మజీవులు ఏర్పడడం వల్ల మనకి కలిగే ఉపయోగం ఏంటండి?
మొక్క మనకి ఏ విధంగా అయితే మనిషికి అన్ని రకాల ప్రోటీన్స్, విటమిన్స్ కావాలో అదేవిధంగా మొక్క కూడా ముఖ్యంగా ఒక 21 రకం వరకు అవసరం అవుతుందండి తన జీవిత చరిత్ర కంప్లీట్ చేసుకోవడానికి.
ఆహా.
సో ఇవన్నీ కూడా రావాలంటే అక్కడ ఉన్న మొక్కల వేర్ల వ్యవస్థ దగ్గర సూక్ష్మజీవులు అనేవి ఎక్కువగా ఉండాలండి.
ఆహా.
అవే న్యూట్రియంట్స్ని తీసుకొచ్చి దానికి మొక్కకు అందిస్తాయి.
ఓకే అండి. మనం ఇందులోనే ప్రకృతి వ్యవసాయంలో ఏ గ్రేడ్ మోడల్ అంటున్నారు, ఏటీఎం మోడల్ అంటున్నారు, అలాగే వ్యవసాయం కూడా చేస్తున్నారండి. అది ఏంటంటే కొద్దిగా మాకు వివరిస్తారా?
ఏటీఎం మోడలు గత 2 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. ఎనీ టైం మనీ అండి. సో మనకి 365 రోజులు కూడా మనకి కాయగూరలు అన్నీ వస్తాయండి. మనం తినగా మిగిలినవి మార్కెటింగ్ చేసుకోవచ్చండి.
చేసుకోవచ్చండి.
అవునండి. 1 ఎకరు మేము చేస్తున్నాము.
ఏటీఎం మోడల్ అనేది ఎంత భూములు వేస్తారండి?
మనము ఏటీఎం అనేది ఒక 20 సెంట్లలో వేసుకుంటామండి.
20 సెంట్లలో అనేక రకాలైన మొక్కలు అనేది మనం పెంచుకోవచ్చండి.
అన్నీ పెంచుకోవచ్చండి.
మరి ఏటీఎం మోడల్ అంటున్నారు, అదేంటండి?
Any time money అండి.
ATM. ఓకే. ఏ గ్రేడ్ మోడల్ అంటే అండి?
ఏ గ్రేడ్ అంటే మనకి ప్యాడీలో ఎక్కువ ఉపయోగిస్తామండి. వరిలో గట్టు చుట్టూరు కూడా కర్రలు పాతి అన్ని రకాల మొక్కలు, తీగజాతులు, బెండ, బీర, వంగ ఇవన్నీ వేసుకొని వరితో ఏక పంట అయితే ఇది పలు రకాల పంటల రూపంలో మనకు అందిస్తూ ఉంటాయండి.
ఆహా! ఆహా! అంటే మనం వరి చేను చుట్టూరు కూడా గుట్టల రూపంలో కొంత భూమి అనేది పోతుందండి.
పోతుంది.
కానీ ఇవి వేసుకోవడం వల్ల మనకి ఎలాంటి భూమి అనేది వేస్ట్ అవ్వకుండా దాని ద్వారా కూడా మనం ఆదాయం అనేది సమకూర్చుకోవచ్చండి.
వేస్ట్. అవునండి.
ఆహాహా! ఓకే అండి. మీరు వ్యవసాయం కూడా చేస్తున్నారండి వీటితో పాటుని?
అవునండి. వ్యవసాయం, కోళ్ళ పెంపకం.
కోళ్ళు పెంపకం కూడా చేస్తున్నారండి.
అవునండి.
అన్నీ కూడా సహజసిద్ధంగానే చేస్తారండి ఇక్కడ.
అవునండి. అవును.
ఆహా! ఓకే. ఇక్కడ ప్రస్తుతం ఎలాంటి మొక్కలు వేసారు? ఎన్ని రకాలు వేసారు? ఏమేమి పండిస్తున్నారండి?
మాకు ఇంచుమించుగా 31 రకం వరకు వేసామండి. అందులో ఉదాహరణకి మాకు అల్లము, బెండ, బీర, వంగ, నెక్స్ట్ కంద,
ఆహా!
నెక్స్ట్ వచ్చి శామకూర, తోటకూర, గోంగూర. అదే మొక్కల ఫ్రూట్స్కి వచ్చి కమలాలు, నారింజ, నిమ్మ, దానిమ్మ ఇవన్నీ కూడా ఉసిరి ఇన్ని వాడతామండి.
హ్మ్. ఆ! ఆహా! మొత్తం అన్ని రకాలు కూడా మీరు చేస్తున్నారండి అయితే.
అన్ని రకాలు ఉన్నాయండి.
ఆహా! మీకు మరి ఇక్కడ వీటికి బలానికి పెంట గట్రా వేస్తున్నారని చెప్పారు కదండీ! అవి మీకు ఉన్నాయండి? మీరు ఎలా ఏర్పాటు చేసుకుంటారు అవి?
మాకు గిరియావు ఉందండి.
గిరియా ఉందండి. ఆహా!
గిరియావు ఉంది.
ఓకే అండి.
దాని యొక్క మూత్రము, పేడ సేకరిస్తామండి.
ఆ!
డ్రమ్స్లో నేను డంపింగ్ చేసి దాన్ని వాడుతూ ఉంటాను.
ఆహా! దాని ద్వారా వాడతారండి.
అవునండి.
దాంతో పాటు మీరు ఇందాక చూపించారు కదా! శాశ్వత కుండీ అనేది నిర్మించుకొని అందులో ఏం కలుపుతున్నారండి?
శాశ్వత ద్రవజీవామృతం ట్యాంక్ ఏర్పరచుకున్నానండి.
ఆహా!
దాంట్లో ద్రవజీవామృతం తయారు చేసుకుంటాము.
ఆహా!
నా పైపు ద్వారా మొక్కలన్నిటికి కూడా నేను పంపించడం జరుగుతుంది.
పంపించారు. దానివల్ల ఏమన్నా భూమికి ఏమన్నా మేలు జరుగుతుందండి?
మేలు జరుగుతుందండి. ఎందుకంటే ప్రస్తుతం అందరూ కూడా రసాయన ఎరువులు, డిఏపి, యూరియా ఇలా రకరకాల వాటికి ప్రత్యామ్నాయం ద్రవజీవామృతం అనేది చాలా ముఖ్య పాత్ర వహిస్తుందండి.
ఓకే అండి.
స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, నేలకి కూడా అందించవచ్చు.
బావుంటదండి. ఓకే అండి. మీరు ఇక్కడ పండిస్తున్న కొన్ని మొక్కల్ని గాని లేదా కొన్ని పంటలు మాకేమైనా చూపించగలుగుతారా మీకు?
ఖచ్చితంగా చూపిస్తామండి.
ఓకే అండి.
ఇక్కడ చూసినట్లయితే ఇది పసుపు వేసుకున్నామండి. అల్లం, ఇది అల్లం అండి.
ఇదంతా పసుపండి? ఆహా!
అల్లం అండి.
ఇది అల్లమండి?
అల్లం అందులో మధ్యలో మిర్చి ఉందండి.
ఓకే అండి. ఆహా!
నెక్స్ట్ పైనాపిల్ మొక్కలు మీరు చూసినట్టయితే ఇక్కడ ఉన్నాయండి.
ఇది పైనాపిల్ అండి?
పైనాపిల్ అండి.
ఆహాహా! ఓకే అండి.
Dragon fruit,
ఓ! Dragon fruit కూడా వేసారండి.
డ్రాగన్, చామకూర, మిరప,
ఓకే అండి. చామకూర అండి ఇదంతానే?
మిరప అండి
ఓకే. చామకూరలు అక్కడక్కడ మీరు మయ్యన మిరప మొక్కలు కూడా.
వేసుకున్నామండి.
ఆహా! ఓకే అండి.
కరివేపాకు, అది ఆగాకర పాదండి.
ఏదండి? ఇది ఆకాకరకాయ అండి?
ఆగాకరకాయ.
ఓకే అండి. ఇదంతా కూడా పసుపు పంట అండి ఇది?
ఇదంతా పసుపు పంట అండి.
ఆహా! ఓకే అండి.
ఇక్కడ మొక్క ఫ్రూట్స్కి వచ్చి నారింజ అండి.
నారింజ అండి.
ఫ్రూట్స్ కూడా వేసారండి?
ఫ్రూట్స్ నారింజ వచ్చి ఇక్కడ మళ్ళీ మ్యాంగో.
మ్యాంగో కూడా వేసారా మీరు?
ఓకే అండి. మ్యాంగో కూడా వేస్తాను.
ఆహాహా, ఓకే అండి. ఓకే అండి. ఇంకా అరటి మొక్కలు కూడా కనిపిస్తున్నాయి, అవి కూడా వేసారండి?
అరటి కూడా ఉంటుందండి. మనకి అంజీరు కూడా ఉందండి.
కంజీరు కూడా ఉందండి.
అంజీరు కూడా 2 మొక్కలు వేసుకున్నానండి.
ఆహా, ఓకే అండి, చాలా బాగుంది. ఓకే అండి, మరి దీనికి వాటర్ ఎలా పెడతారు మీరు?
వాటరు చిన్న ఇంటి మోటార్ ఒకటి ఉందండి. దాని ద్వారా కొద్దిగా సరిపోతుంది.
ఆహా, దాని ద్వారా మనకి అన్ని సప్లై చేసుకోవడం చేస్తారండి. ఓకే అండి. మీరు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు కదండి, ఇది ప్రస్తుతం ఎలాంటి దీనివల్ల ఎలాంటి లాభం అనేది జరుగుతుంది? మన తర్వాత తరాలుగా ఏమైనా ఉపయోగం ఉందా? ప్రస్తుతం అనేక మంది చాలా రకాల ఇబ్బందులు పడుతున్నారండి ఆరోగ్యం పరంగానే. వాళ్ళందరూ కూడా ఎక్కువగా ప్రకృతి వ్యవసాయం చేసిన పదార్థాలు తినడం వల్ల పుష్కలమైన మనకి ఆరోగ్యం అనేది లభిస్తుంది, సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది అని అంటున్నారు.
అవును.
ఇది భావితరాలకు కూడా మనకైనా ఉపయోగపడుతుందా చేయడం వల్ల?
అవునండి. ఇప్పుడు అంటే మనం ప్రకృతి వ్యవసాయం అనేది మనుగడలోకి వచ్చింది కానీ యాక్చువల్‌గా అయితే మన పూర్వీకులందరూ కూడా ఈ పద్ధతులే పాటించేవారండి. పశువులు పెంటలతోనే పంటలు పండించేవారు. ఇప్పుడు అంతా మోడర్న్ రైతులు అయిపోయి రసాయన ఎరువులు ఎక్కువ వాడటం వల్ల పంటలు కూడా నష్టపోతున్నారండి రైతులు. మనం ఈ విధంగా పండించుకున్న తింటే ఆరోగ్యంగా ఉంటాము. మంచి భవిష్యత్తు కూడా ఉంటుంది భావితరాలకి.
ఓకే అండి. మీరు ఈ మార్కెటింగ్ అనేది ఎలా చేస్తారండి? మన సీజన్ బట్టి మీరు పట్టుకెళ్తూ ఉంటారా?
అవునండి. అవును.
ఆహా.
సీజన్ బట్టి మునగొచ్చిందంటే ఎక్కువ మోతాదులో మార్కెటింగ్ బూరుగుపూడి, కిర్లంపూడి పంపిస్తూ ఉంటామండి.
ఆహా.
నెక్స్ట్ మాకు ప్రతి సోమవారం కూడా ఒక ప్రకృతి వ్యవసాయ స్టాల్ ఒకటి ఉందండి.
ఆహా.
మేము వెళ్ళి అక్కడున్న స్టాల్లో పెట్టుకొని అమ్ముకోవడం అనేది జరుగుతుందండి.
ఆహా. ఓకే అండి. ఓకే, thank you అండి.